అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 12వ తారీఖున విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడుతూ ఉన్నాయి. అంటే 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఈరోజు డబ్బులు జమ అవ్వనమాట. ఎందుకు జమ అవ్వవు, అలాగే మళ్ళీ తిరిగి ఎప్పటి నుంచి జమ అవుతాయి? మొత్తానికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు ఏ తేదీ వరకు కూడా జమ చేస్తారు? అలాగే చాలామందికి కొన్ని కారణాల వల్ల డబ్బులు పడలేదు. మరి ఈ కారణాలు వచ్చిన వాళ్ళు ఏ విధంగా మనకు ఈ యొక్క డబ్బులు పడేటట్టు చేసుకోవచ్చు, మరి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే, మీకు చాలామందికి ఇప్పటికే మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి పడనటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. అలాగే మనకు గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ 6 దశల ధృవీకరణ వల్ల చాలామంది ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. మరి అవి అంటే ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? అందులో మనకు 2-3 కారణాలను తొలగించే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈ 6 దశల ధృవీకరణలో ఏ ఆప్షన్స్ తీసేస్తున్నారు, మరి ఆప్షన్స్ తీసేస్తే వారికి డబ్బులు వస్తుందా అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పటి వరకు జమ అవుతాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అంటే, కొంతమంది సచివాలయానికి వెళ్ళి లిస్టులో పేర్లు ఉన్నాయి, ఇవి అందరికీ తెలుసు లిస్టులో పేరుందని చెప్పేసి, మరి డబ్బులు పడ్డాయా లేదా పేమెంట్ స్టేటస్ అనేది మనకు కావాలి, పడితే ఏ అకౌంట్లో పడ్డాయి ఏంటి అనేది. అలాగే కొంతమందికి డబ్బులు పడలేక వెనక్కి తిరిగి ప్రభుత్వం ఖాతాకు వెళ్ళాయని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. మరి అటువంటి వారు ఏం చేస్తే మనకు ఈ తల్లికి వందనం డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు.
మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12వ తారీఖున cm Chandrababu Naidu గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ 2,000 రూపాయలు స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసం తీసేసి ఒక 13,000 రూపాయలను మాత్రమే విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. అలాగే మనకు ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివారో ఆ విద్యార్థులకు వేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ 1 నుంచి 9 తరగతుల వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ప్రస్తుతానికి గుర్తుపెట్టుకోండి, 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు మాత్రమే పడుతున్నాయి. అంటే గత ఏడాది 10వ తరగతి చదివిన వారికి డబ్బులు పడట్లేదు. మరి వారు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరిన తర్వాత డబ్బులు వేస్తాం, జూలై 5 నుంచి వారికి డబ్బులు వేస్తామంటున్నారు. ఇదొకటి గమనించాలి. ప్రస్తుతానికి 1 నుంచి 9 తరగతులకు పడుతున్నాయి. అలాగే మనకు ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు మాత్రమే పడుతున్నాయి. ఇంకా సెకండ్ ఇయర్ చదివినటువంటి విద్యార్థులకు పడట్లేదు, వారికి పడవని కూడా ప్రభుత్వం ఈ రోజైతే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఇక్కడ ఎవరికి పడుతున్నాయంటే 1 నుంచి 9 తరగతుల వారికి, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదివి ఇప్పుడు రెండో సంవత్సరానికి వచ్చిన వారికి, వీళ్ళకి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. మరి మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే పడట్లేదు, వారికి డబ్బులు కూడా పడవు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డబ్బులు అయితే జమ అవ్వట్లేదు. మరి ఈరోజు ఆదివారం కాబట్టి డబ్బులు అయితే జమ అవ్వట్లేదు అనమాట తల్లుల ఖాతాల్లోకి 13,000 రూపాయలు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తల్లిదండ్రులంతా కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం జరిగింది. మరి చాలామంది తల్లులకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే, గత ప్రభుత్వం మనకు 6 దశల ధృవీకరణను తీసుకొచ్చింది. మరి 6 దశల ధృవీకరణను తీసుకొచ్చి గత ప్రభుత్వం ఏదైతే ఈ 6 దశల ధృవీకరణ ఉందో అదే 6 దశల ధృవీకరణను ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా అమలు చేయడంతో చాలామంది లబ్ధిదారులకు ఇబ్బంది ఉంది. దీంట్లో మనకు ఈ 6 దశల ధృవీకరణలో కొన్ని ఆప్షన్స్ కనుక తీసేస్తే చాలామంది పేదవాళ్ళు కూడా ఈ ఆప్షన్స్ వల్ల ఈ తల్లికి వందనం పథకాన్ని డబ్బులు పొందలేకపోతున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం ఏం చేసిందంటే 4 చక్రాల వాహనం ఉండకూడదు, అలాగే మనకు 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తే వారికి పథకాలు రావు. మరి ఇంకోటి చూస్తే మనకు భూమి ఎక్కువగా ఉన్న వారికి, అలాగే మనకు పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ భూమి ఉన్న వారికి, ఇట్లా అంటే ఫ్లాట్ కానీ స్థలం కానీ ఉన్న వాళ్ళకి ఈ యొక్క పథకాలు తొలగించాలని చెప్పేసి అప్పుడు 6 దశల ధృవీకరణ తీసుకొచ్చారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా ఈ 6 దశల ధృవీకరణ ఇలాగే కొనసాగించడం వల్ల చాలామంది మనకు, నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్ ద్వారా మనకు మన సబ్స్క్రైబర్స్ కానీ మిగతా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా మనకు 6 దశల ధృవీకరణలో మనకు కొన్ని తీసేస్తే సరిపోతుంది. 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది గతంలోనే మన cm Chandrababu Naidu గారు గత ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు వల్ల చాలామంది అసలు 300 యూనిట్లు అంటే ఎవరికైనా సహజంగా వస్తుంది. మరి 300 యూనిట్ల కరెంటు బిల్లు అనేది సాకుగా పెట్టి పథకాలు తీసేయడం మంచిది కాదని చెప్పి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి గతంలో పింఛను కూడా రాలేదు చాలామందికి 300 యూనిట్ల కరెంటు బిల్లు వల్ల. మరి అప్పట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ పింఛను కూడా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ వస్తానే. మరి ఈ తల్లికి వందనం విషయంలో ఈ విధానాన్ని ఎందుకు తీసుకొచ్చారో అర్థం కాలేదని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ఈ 6 దశల ధృవీకరణ కొనసాగించినా కూడా అందులో నుంచి ఈ 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది తీసేస్తే కనుక, అలాగే మనకు నెలకు 10,000 గ్రామాల్లో, అలాగే పట్టణాల్లో 12,000 రూపాయలు ఈ ఆప్షన్ కూడా తీసేస్తే చాలామంది లబ్ధి పొందుతారు. ఎందుకంటే చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు లేకపోతే మరే ఇతర ప్రైవేటు ఉద్యోగాలు చేసుకునే వరకు ఒక 12,000 నుంచి 10,000 రూపాయలు నెలకు తీసుకుంటున్నారు జీతం. మరి అటువంటి వారికి రాకుండా చేయడం అనేది బాధపడుతున్నారు అందరూ కూడా. మరి ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం రేపు, ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు తల్లికి వందనం డబ్బులు పడట్లేదు. మరి రేపు సోమవారం ఏమైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారా? ఇక గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి ఇవన్నీ కూడా తీసుకెళ్తూ ఉన్నారు. మరి ఇప్పటికే సోషల్ మీడియాలో మనకు ఎక్కడ చూసినా కూడా ఈ తల్లికి వందనం పథకం పైన విశ్లేషణలు జరుగుతున్నాయి. ఈ 6 దశల ధృవీకరణ కొనసాగించినా కూడా ఈ 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది తీసేసి ఆ ఆప్షన్ అనేది తీసేసి, అలాగే మనకు ఈ యొక్క జీతం నెలకు 10,000 12,000 ఆప్షన్ కూడా తొలగించేస్తే 4 చక్రాల వాహనం ఉన్నా, ఫ్లాట్లు ఉన్నా, లేకపోతే మనకు ఏదైతే మనం చెప్పినట్లు ఈ యొక్క ల్యాండ్ ఎక్కువగా ఉన్న అటువంటి వారికి తీసేసినా కూడా ఇబ్బంది లేదు. కానీ మిగిలినటువంటి పేదవాళ్ళు కూడా ఒక 300 యూనిట్ల కరెంటు బిల్ అంటే అది పెద్ద విషయం కాదు. 300 యూనిట్లు ఆల్రెడీ పేదవాళ్ళందరికీ కూడా వస్తూ ఉంది. మరి ప్రభుత్వం దీనిపైన పునరాలోచించి నిర్ణయం తీసుకుంటే కొన్ని లక్షల మంది మహిళలు ప్రభుత్వం పేరు చెప్పుకుంటారు. మరి ప్రభుత్వం ఈ విషయంలో మనకు న్యాయం చేయాలని చెప్పి కూడా అందరూ కూడా అడుగుతూ ఉన్నారన్నమాట. మన ఛానల్ తరపున కూడా నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను. మరి తప్పకుండా ప్రభుత్వము నిర్ణయం తీసుకుంటుంది. ఖచ్చితంగా ఈ 6 దశల ధృవీకరణలో ఈ ఆప్షన్స్ని తీసేసి వారిని కూడా ఎలిజిబుల్ చేసి వారికి కూడా తల్లికి వందనం డబ్బులు వచ్చేటట్టు చేస్తుందని చెప్పి మనమందరం కూడా ఎదురు చూద్దాం. ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే డబ్బులు పడవు. మరి స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, గత వీడియో ఉంది మన ఛానల్లో. లేకపోయినా కూడా మీరు NBM status అని క్లిక్ చేయండి. లేకపోతే నేను మళ్ళీ కూడా ఈ దీంట్లో కూడా యాడ్ చేస్తాను చూడండి ఆ వీడియో అనేది. మరి NBM status ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు మీకు డబ్బులు పడ్డాయా లేదా, పడితే ఏ అకౌంట్లో పడ్డాయి, ఒకవేళ పడకపోతే ఏ కారణం. ఎక్కువ శాతం మనకు ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు వల్ల చాలామంది ఈ పథకం కోల్పోయారు. ప్రభుత్వం ఈ 300 యూనిట్ల విధానాన్ని తీసేయాలని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన, ఎందుకంటే గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. మరి ఆయన సానుకూలంగా స్పందించి ఈ యొక్క ఆప్షన్ అనేది తీసేస్తారు ఈ 6 దశల ధృవీకరణ నుంచి అని చెప్పి అందరం అనుకుందాం. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం.
మరి సోమవారం దీనిపైన ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకుంటుంది మన ఏపీ ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మేలు జరుగుతుంది తల్లులందరికీ కూడా. ఇక డబ్బులు ఇంకా చాలామందికి అకౌంట్లోకి పడకుండా వెనక్కి వెళ్ళిపోతున్నాయని చెప్పారు నారా లోకేష్ గారు. మరి ఆ అకౌంట్లో నుంచి పడకుండా ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నాయంటే వారికి అకౌంట్లో యాక్టివ్గా లేవని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఆ అకౌంట్లన్నీ కూడా మీరు యాక్టివేట్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్లో ఎవరికి పని చేయలేదో వారు ఒకసారి ఆ విధంగా కూడా చెక్ చేసుకుని తల్లికి వందనం డబ్బులు పడేటట్టయితే చేసుకోండి. మరి నేను ఇక్కడ వీడియో యాడ్ చేస్తాను, ఆ వీడియో చూసి స్టేటస్ అనేది వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డుకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. మరి ఇక్కడ మీ డీటెయిల్స్ కనిపిస్తే కనుక మీకు పథకం రానట్టు, కింద మీ పిల్లల డీటెయిల్స్, పేమెంట్ డీటెయిల్స్ కనిపిస్తే మీకు తప్పకుండా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి 1 నుంచి 9 తరగతుల వారికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం second year, already second year చదివేసి డిగ్రీకి వెళ్ళే వారికి లేదు, కేవలం 9వ తరగతి వరకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం వరకే వస్తున్నాయి. మరి ఇందులో కూడా మనకు 13,000 ఇస్తున్నారు. ఈ 13,000లో కూడా చాలామందికి ఇప్పుడు మనకు యొక్క ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా మేలు చేయాలి. రేపటి నుంచి మళ్ళీ కూడా డబ్బులు ఈ నెల 26 వరకు మాత్రమే జమ అవుతాయని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. మరి 20 తారీఖు నుంచి డబ్బులు పడవు, అప్పటికి పూర్తిగా డబ్బులు వేసేస్తామన్నారు. నిన్న ఒక్కరోజే మనకు 35 లక్షల మందికి డబ్బులు వేసాం. నిన్న మొన్న 13, 14 తారీఖుల్లోనే 35 లక్షల మందికి వేశామని చెప్తూ ఉన్నారు. మరి రేపు మిగిలినటువంటి వారికి వేసేసి ఈ పథకాన్ని అక్కడతో ఆపివేయడం జరుగుతుంది. మరి ఏదైనా మనం ఫిర్యాదులు సమస్యలు ఉంటే కనుక ఫిర్యాదు చేస్తే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా జూన్ 30లోపు మరొక జాబితా వస్తుంది. ఆ జాబితాలో పేర్లు ఉంటే కనుక వారికి జూలై 5 నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇప్పుడు స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూపిస్తాను, ఆ విధంగా మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.